ఇదిగోండి నా కన్నయ్య.
వాడు చాక్లెట్ పెట్టుకో.
ఇదిగో
ఆ బుజ్జికి.
ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు మా కన్నయ్య. చాలా రోజుల తర్వాత ఒక వీడియో సడన్గా అనుకోకుండా చేయాల్సి వచ్చింది, చేసేస్తున్నాము, చేసేసినాం కూడా. కాబట్టి ఇదిగోండి మా కొత్త మెంబర్, మా కొత్త హీరో, మా కొత్త హీరో వీడే. ఇదిగో మా టీం అంతా రెడీగా ఉన్నారు. ముఖాల ముఖముల చూసారు కదా, చాలా రోజులైంది యూట్యూబ్లో కొత్త వీడియో వేయక, చాలా రోజులైనందువల్ల ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాము, వేసేస్తాము. మీ అందరికీ వీడియో నచ్చితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ బెల్ సింబల్ పైన కొడితే మాత్రం యూట్యూబ్ ఛానల్ అద్దరిపోవాలా,
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అది మాత్రం మర్చిపోద్దండి. కామెంట్లో మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయండి మాకు. పెద్ద పెద్ద పర్ఫార్మెన్సర్ ఉన్నారు కదా వాళ్ళు కానీ, పక్కన సోంబేరి గారు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడు మొబైల్లోనే ఉంటారు. తర్వాత మా లిటిల్ చా హీరో, హీరో వచ్చేసాడు. హీరో, మా హీరో యూట్యూబ్ హీరో.
బాగా బరి తెగించావు.
చూసి అందరినీ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Clap action.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్.
కమ్మగుంది,
కాదే, మీరిద్దరు కలిసి పిల్లోని ఏంది ఏడిపిస్తూ ఉంటారు?
బాగుంది,
ఏదో తేడాగా ఉందేంటి?
తిండి పోతాడా, తిండి పోతాడా.
బాగుంది.
అన్న మనం చాక్లెట్ తెచ్చినప్పుడు వీడిని వీడియో తీద్దామన్నా, వీడికి ఇవ్వకుండా
ఏం చేస్తున్నారు మీరు పిల్లోనితో?
కొరకకురా పడు
ఏయ్, పిల్లంతో ఏమేం చేస్తున్నారు?
ఉత్తమే.
చాక్లెట్ తినిపిస్తాను.
లడ్డు
బాయ్ చెప్పు, బాయ్ మామా.
బాయ్ కాదు, ఈ పిల్లోనితో చూడండి వీళ్ళు ఎట్లా ఆడుతూ ఉంటారో.
బాగుంది,
పిల్లోని ఏడిపించేకే ఏడిపించేకే రెడీ అవుతారు చూడు. అది వాడు చూడు ఎంత క్యూట్ ఉంటాడో.
కమ్మగుంది, కమ్మగుంది. పిచ్చికాయలు కమ్మగుంది.
క్యూటీ.
ఏ ఏ ఏ
ఏయ్ తినబెట్టకు బావా,
ఎందుకు దమ్ముతుంది మెత్తగా. ఇంకో
వద్దు వద్దు వద్దు, ఎందుకు
ఇంకోరా బొచ్చు.
మా దున్నపోతు చూడు, పిల్లల కోసం అని చెప్పి మొత్తం అది తీసేస్తుంది చూడు. అద్దా
అది
వీడు పెద్ద తిండిపోతాడు.
అన్న వీడు వీడియోకి పోజ్ బాగానే ఇస్తాడు.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నా అంటే?
ఎవడు అనుకుంటున్నావు వాడు? ఎవడు ఎవడు తెలుసాడు?
అన్న నువ్వు చాక్లెట్ తిన్నావు కదా.
మీరు పెట్టరు కదా. ఎట్లా ఎట్లా తయారైనారు చూడు, ముగ్గురికి ముగ్గురే. ఏయ్ వాడి నోటి దగ్గర పెట్టి ఏంటి ఇది పాపం.
నా ఇది కట్ చేస్తే అన్న వీడియో
నేను కట్ చేసి తీయను, ఇంకా ఇట్లనే కంటిన్యూ ఉంటుంది.
ఎందుకురా?
అన్న ప్లీజ్. ఏంట్రా సూపు?
కొట్టేస్తాడు వాడు, కొట్టేస్తా మిమ్మల్ని, కొట్టేస్తా నిన్ను. మంచి మంచి కళలు ఉన్నాయిరా నీ దగ్గర. రే
ఇంకో పత్తయ్యా, ఇంకో తీసుకోరా. చింటూ ఇటు చూడరా, ఇలా మొత్తం దాన్ని చూస్తున్నారు ఈ చాక్లెట్ ఇయ్యట్లేదని. ఇటు చూడరా, ఇంకో చాక్లెట్ చాక్లెట్.
నువ్వు అరిచే అరుపులు ఎట్లున్నాయో తెలుసా? ఏయ్ ఏ ఛీ, చండాలం ఉంది అవి అరుపులు, వెరైటీ వినిపిస్తున్నాయి నాకు.
ఆనన్న ఆనయ్యా, ఆను ఆను ఆను.
ఛీ, మా లడ్డుగాడు కాకపోతే
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆను.
సెల్లే చూస్తున్నాడు.
ఓమ్మో, ఇంత లేని ఇంత తెలివేంట్రా నీకు ఈ వయసులోనే? అమ్మ కెమెరా లుక్లు నువ్వు.
నేను కొట్టగాలి కొద్ది పెట్టు.
పెడతాను. ఆనమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆనయ్యా. ఆ ఆ
పెట్టట్లేడు కదా.
ఆ ఆ ఆ ఆను ఆను. అమ్మా వీడు కెమెరా చూస్తే సరిపోతుందన్నా. నేను షూటింగ్కి తీసుకుపోదాము, బాగా చేస్తాడు.
ఏయ్ ఆగు, నేను వీడియో తీ ఆపేస్తాను.
కొంచెం పెట్టొచ్చు కానీ
మీరు అట్లా పిల్లోని నేర్పిస్తే నేను ఎందుకు తీస్తాను చూడు.
అన్న నేను ఏమన్నానన్నా, చాక్లెట్ కోసం బుగ్గలకి ఇచ్చిన.
మరి వాడు మరి అట్లా గిచ్చొచ్చా?
ఆనయ్యా
వాడు చూడు ఏడుస్తున్నాడు వాడు, ఏడ్చకూడదు.
చూడు అంత దాన్ని సెల్లో చూసుకుంటే ఎడతాడన్నా ఇడు. ఇది చెప్పాలి, ఎవరు చెప్పలేదన్న వేడిస్తే బాగుంది, నవ్వుతే బాగుంటావు అన్నది ఇచ్చి పెట్టాలన్న వీడికి.
అవునా?
మస్తు చేయాలి వీడితో. ఇంకా
అరే ఈరోజు ఈరో ఈరోజు పొద్దున్న నుంచి వీడు ఫుల్ బిజీనే.
కెమెరా చూస్తాడన్న వీడు.
నిద్రపోతున్నావరా?
పిల్లలకి చాక్లెట్లు పెట్టకూడదు తెలుసునా మీకు?
అందుకే నేను తింటున్నా.
అది పిల్లోనికి ఆశ చూపించుకుంటూ అట్లా చేస్తారు ఎవరన్నా? కనీసం వీడు లేక లేక ఇప్పుడు దొరికినాడు. వీడియో ఇన్ని రోజుల నుంచి తీయలేదు, కనీసం ఇప్పుడన్నా తీద్దాం. రే నాన్న ఇటు చూడు నాన్న.
ఓ అది చాలు చాలు.
ఏడ్ చేస్తున్నాడు అమ్మ, ఏడ్ చేస్తున్నాడు పిల్లోడు. కాదు మీకు కొంచెం ఏ బావా ఏంటి బావా మీరు
తిండిపోతాడా?
అప్పుడే
నాకన్నా తిండిపోతుంది నువ్వైతే.
ఆ
నేనేం బిర్యానీ తింటాను, నువ్వేం చాక్లెట్లు తిను.
అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్? నోర్మోయ్.
వీళ్ళు ఏదేదో చేస్తున్నారు పిల్లలతో. పిల్లోని మాత్రం మామూలుగా ఏడిపిస్తలేరు. చెప్తా వీళ్ళ కథ.
సిద్ధన్న ఏడుతారా మనం సిద్ధన్న పట్రా.
ఆగు, ఇదిగో చూపిస్తా చూడు, ఇదిగో ఇద్ద చూసినావా? లంచం ఇచ్చేకొస్తావా? లంచము ఏమొద్దు నాకు.
కొంచెం తినన్నా అన్న, ప్రేమతో ఇచ్చానన్నా.
ఎందుకురా ఏడుస్తున్నావు? ఏమిడితే ఇచ్చావమ్మా?
అన్న ప్రేమతో కొంచెం ఇచ్చిన ప్రేమే అన్నా.
నోషన్ చూడమ్మా,
అవునా,
నాకున్న దాంట్లో సగం ఇచ్చిన పట్టన్నా.
తీయండి తీయండి, ఇప్పుడు తీయండి వీడు తీయండి, నోషన్ తీయండి.
అది సగం అంటారా? చూడండి అక్కడ చేతిలో ఎంత ఉంది, ఇక్కడ చేతిలో ఎంత ఉంది, ఇది సగమా?
సిద్ధన్న చీ, ఇది కూడా వీడియోలో పెడతావన్నా నువ్వు మామూలుడు కాదు.
సగమని ఎవడన్నా కామెంట్, ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైనా సరే వీడియోలో కామెంట్లో ఎవరైనా సరే అది సగానికి సగం ఉందని కామెంట్ గానే ఇస్తే నేను నీకు ఇంకో ఫైవ్ స్టార్ కొనిస్తా. పో ఎంజాయ్ పండుగ పండుగ.
కొంచెం అర్థం చేయండి, నేను చూస్తున్నాను కదా.
ఫుల్
బుగ్గలు బొగ్గలు అటు చూడ, మీ మమ్మీ పిలుస్తుంది.
నోషమ్మా
ఇంకోలే రమ్య.
అబ్బో
రమ్య అంట, రమ్య ఎప్పుడు ఫోను వీడియో తప్పితే ఇంకా దేనికి పనికిరాదు.
వే- వేరే ప్రపంచం లేదు.
లేదు ఇంకా అంతే.
ఇంకో సిద్ధన్న
కొద్దిగా దీంతో టైం ఎందుకమ్మా ఏమిటో ఏం చాక్లెట్ తిన్నావా?
అన్న ఉన్న దాంట్లో అందరం తల ఇంత తిందామన్నా.
నేను చాక్లెట్ తిననుమా,
నాకు కూడా అలాంటి వాళ్ళకి చాలా ఇష్టం అన్నా.
చాక్లెట్ తిన్నావా?
ఎందుకంటే ఆ మిగిలిన చాక్లెట్ నువ్వు దొబ్బి తిందామనే. చేపలు లేవు కానీ దీన్ని ఏమంటారు, చేపల్లాంటిది అది పెట్టారు ఫిష్ది.
లాంటిది వేణులు పెట్టేవచ్చిన నాకు. వీడు తిండిపోతాడండి. నేను బిర్యానీలు ఎట్ట తింటానో వీడు చాక్లెట్లు అట్ట తింటాడు. వీడు తిండిపోతు వన్ అయితే వీడు తిండిపోతు టూ.
అటు
ఏ చాక్లెట్ తినొచ్చా, తినబెట్టచ్చా?
అన్నా నిన్న మొగుడికి వేణీళ్ళు పెట్టు మొగుడా అని చెప్పిన అన్న.
పెట్టినమ్మా బాత్రూమ్లకు.
పెట్టినవా? Thank you బంగారం.
దీనిలోకేం తక్కువ లేదు.
సూపర్, వావ్,
ఐసి
ఈ ఈ గాడిదకైతే ఎప్పుడు ఫోన్లో ఆ వీడియోలో ఈ వీడియోలో తప్పితే ఇంక ఇదే ప్రపంచం దీనికైతే.
సూపర్. ఒరేయ్
దున్నపోతుంది.
నాకన్నా ఇంకెక్కువ అవరేజ్.
చాక్లెట్ చాక్లెట్ తింటావా రే ఎద్దవా? సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు, తిండిపోతాడా
అచ్చా, చాక్లెట్ కాకుండా కాదు ఈ వయసులో కాదు ఈ వయసులో చాక్లెట్లు కాకుంటే ఇంకేం తింటారు?
అంతే అన్నా. అప్పుడైతే నా వయసులో పావుల రూపాయికి నాలుగు చాక్లెట్లు వచ్చేది.
నేనన్నా చిన్న పిల్లోడిని, నేను చిన్న పిల్లోడిని, నువ్వు
ఆడు చూడు,
అరే ఈరోజు మీరు చికెన్ వండుకున్నారట కదరా, కొంచెం చికెన్ తేపోరా తిందాము.
పెద్దదాను కదా ఫ్రెండ్.
సిగ్గు లేకుంటే సరే.
అరే నువ్వు ఒక ఐదు ముక్కలు వేసుకొని రా పోరా, సరేనా?
నేనే కరువునే బాబు, నీకు నేను దక్కితే
తెస్తావా తేవరా? చికెన్ తెస్తావా తేవా?
వాడిని చూసినారా ఎట్లా ఎట్లా ఏడిపిస్తుందో చూసినారా?
మీ అమ్మ వస్తే నీకు కాదు, మీ అమ్మ వస్తే నీకు,
వాళ్ళ ఇంట్లో చికెన్ చేశారంట, ఈవిడకి చికెన్ కావాలంట, ఐదు ముక్కలు తీసుకురారా అంట.
మీ అమ్మ వస్తే మీ అమ్మ వస్తే నీ చేతులు వస్తాయండి కొట్టడానికి? చేతులు వస్తాయండి, చేతులు వస్తాయండి.
చూడు చూడు, అదిగా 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 వాళ్ళ అమ్మ దగ్గర ఉండగానే ఎట్లా ఏడిపిస్తున్నారు అంటే వాళ్ళ అమ్మ లేకుంటే ఇంకెంత ఏడిపిస్తారు కదా. నిజమా కదా నేను చెప్పింది?
కాదు.
పిల్లోని శాడిస్టులు అయ్యి ఏడిపిస్తున్నారు చూసారా? నేను నిజమే చెప్తాను కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు చేతులతో పెడితే
అందరం కూడా చాలా సరదాగా ఉంటామన్నమాట. సరదాగా సరదాగా ఇలా వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాము, చూడండి అంతా.
ఓకే, గుడ్ నైట్.
బావా నువ్వు కూడా ఆ పిల్లతో జత చేరినావా?
బాగు పనేం లేదా అన్న?
కాదు, మేక పాలు పిండుతారని చూపిస్తున్నా.
మేక పిండుతున్నారా ఇంకా దేనికన్నా పిండుతున్నారా?
అన్నా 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 అన్యాయం అన్నా, అట్లా మాట్లాడొద్దన్నా.
దేనికి వండుతున్నారు?
అంటే మే మేకకి పిండుతున్నారా ఆవుకి పిండుతున్నారా అని అర్థం.
నువ్వు ఓహో అబ్బా ఏం కవర్ అన్నా, కవరింగ్ నీ భలతే అన్నా.
అసలు అబ్బాయికి బరోబర్
అయ్యో కవర్ ఏముంది, నువ్వు ఉండే నిజం చెప్తే ఇట్లా అంటారు చూడు. ఇది ఈ ఇంట్లో పనులు చేయండి అంటే పనులు వదిలేసి ఇట్లా ముచ్చట్లు పెట్టనీకి ఇట్లా మొబైల్లో వీడియోలు చూసేదానికే రెడీగా ఉంటుంది. ఇద్ద ఈ పిల్ల ఒకటే.
ఆ మా ఎంబట వాడనీకే తలుగుతూనే ఉంటాడు.
మరి అంతేగా మరి.
తగులుతూనే ఉంటారు.
రే బాయ్ చెప్పురా ఛానల్ చూస్తున్న అందరికీ. అరే హాయ్ చెప్పురా.
ఆయన చెప్పమ్మా, ఆయన చెప్పు.
హట్ అయిపోయినాడు పాపం. బుడ్డన్ స్మైల్ చాలా క్యూట్గా ఉంటుంది. చాలా వీడియోస్తో మీ ముందుకు వస్తాము, ఇలాగే ఎంకరేజ్ చేయండి. సంగతి ఇది ఈ రోజుకి ప్రస్తుతానికి వీడియో అయితే ఇది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అందరికీ హరే కృష్ణ.